ఈ భూమి పావు తక్కువ 3 ఎకరాలు వరకు ఉంటుంది. ఈ ప్రజెంట్ మనం ఈ భూమి దగ్గర ఉన్నాము. ఇది నియర్ బై మోటకొండూరు మండల్. ఈ ల్యాండ్ మంచి స్క్వేర్ బిట్టు, ఎర్ర రెడ్ సాయిల్ భూమి ఇది. మంచి వాటర్ నిల్వ ఉన్న భూమి. మనకి ఈ ల్యాండ్ను ఈ అబ్సలమన్న మన పెద్దన్న పరిచయం చేసిండు. ఈ ల్యాండ్ మన అబ్చలమన్న ద్వారానే వచ్చింది. ఇది ప్రస్తుతము 45 లక్షలు కోట్ చేస్తున్నారు వాళ్ళు. మనం కూర్చోండి మాట్లాడుకోవచ్చు. మనకు కూర్చుండి మాట్లాడుకుంటే తగ్గుతుంది. మనము పేమెంట్ ఇచ్చిన దాన్ని బట్టి మనం బార్గెన్ చేసుకోవచ్చు. ఇది మనకు ఆర్జీపీ డెవలపర్స్ వారి ఆధ్వర్యంలో మన హైదరాబాద్ సికింద్రాబాద్ తార్నాకా నుండి వరంగల్ హైవేలో దాదాపు 69 కిలోమీటర్స్ ఉంటుంది. వరంగల్ హైవేలో వంగపల్లి చౌరస్తా నుంచి రైట్ సైడు ఒక 9 కిలోమీటర్స్ ఉంటుంది. దాదాపు 3 ఎకరాల భూమి, పట్టా భూమి, క్లియర్ టైటిల్, అన్ని రకాల పంటలు పండుతాయి. వాటర్ సోర్స్ బాగుంది. ఈ పక్కనే మనకు ఆయిల్ ఫామ్ తోటలు ఉన్నాయి. ఇది మనకు రోడ్, ఇది ఈ రోడ్డు సైడ్ బిట్ ఇది. ఇది వ్యవసాయ భూములకు వెళ్ళే రోడ్ ఇది. ఇది మంచి గ్రీనరీ ఉన్న ఫామ్ ఆయిల్ తోట పక్కన. ఇందులో మనం ఫామ్ ఆయిల్ తోట కూడా పెట్టుకోవచ్చు. రోడ్ బిట్టు రోడ్ సైడ్ కూడా మనకు లెంత్ బాగుంటుంది, లోపలికి కొంచెం ఎక్కువ ఉంటుంది. మంచి భూమి ఇది, మంచి గ్రీనరీ ఉంది ఇక్కడ చూడండి. వాటర్ సోర్స్ బాగుంది కాబట్టి ఇంత మంచి గ్రీనరీ ఉంటుంది. సారవంతమైన నేల, భూమి యజమానితో నేరుగా కూర్చుండి మాట్లాడుకోవచ్చు. సెలవు దినంలో మనం కుటుంబంతో సహా వచ్చి మంచి వంటలు చేసుకొని భోజనాలు చేసుకొని మన పిల్లలు కూడా ఎంజాయ్ చేస్తారు. జాలీగా మనం తోటలో సాయంత్రం వరకు ఉండి రావచ్చు మనము.
మనకిప్పుడు తార్నాక దాటిన తర్వాత నాగోల్ చౌరస్తా నుండి బోడుప్పల్ వెళ్తున్న రూట్లో బోడుప్పల్ దాటిన తర్వాత ఘట్కేసర్ నియర్ బై మనకు బోడుప్పల్ తర్వాత ఘట్కేసర్ వరకు ఫ్లైఓవర్ అవుతుంది. ఆ ఫ్లైఓవర్ కనుక కంప్లీట్ అయితే మనకు తార్నాక నుంచి 40 నుంచి 50 నిమిషాల్లో చేరుకోవచ్చు. ఇది లోపల సైడ్ వెళ్ళిన తర్వాత ఆ వెనుక భాగం కూడా ఫామ్ ఆయిల్ తోటలు ఉన్నాయి. చూడండి, ఆ ముందు మంచి వాటర్ బాగుంటుంది. భూమి నేల సారవంతమైనది, నీట్గా రాళ్ళు రప్పలు గుండ్లు లేకుండా మంచి నేల ఇది.
ఇది ఎకరం 45 లక్షలు భూమి యజమాని చెప్తున్నాడు.
మనకు
నేరుగా కూర్చుని మాట్లాడుకుంటే తగ్గుతుంది.
చూస్తుంటే కనుచూపు మేరకు మనకు ల్యాండ్ కనిపిస్తూ ఉంటుంది.
మంచి నేల. Thank you.
గుట్టలు.